పంతొమ్మిది వందల అరవై జనవరి నాటి చందమామ బేతాల కథ ప్రేమ భంగం విసుగు చెందిన విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు సవంలోని బేతాళుడు రాజా నీ ఓర్పు అత్యంత ఆశ్చర్యకరమైనది నీవు పడే శ్రమ చూస్తూ ఉంటే నాకు జాలి వేస్తున్నది అందుచేత నీకు శ్రమ కలియకుండా అంగారవతి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు పూర్వం ఉదయసేనుడు కౌశాంబీ నగరం రాజధానిగా వత్సరాజ్యాన్ని ఏలుతూ ఉన్న కాలంలో లావాణకం అన్న చోట బుద్ధదత్తుడు అనే ఒక క్షత్రియుడు ఉండేవాడు అంగారవతి ఆయన కుమార్తె బుద్ధదత్తుడు ఉండే చోటు దాదాపు నిర్జన ప్రాంతం అందుచేత అంగారవతి తమ ఇల్లు పెరడు దాటి ఎక్కడికో వెళ్ళినది కాదు బంధువులైనా ఎప్పుడో వచ్చి వెళ్లేవారు అందుచేత అంగారవతి బాహ్య ప్రపంచం ఎరగకుండా పెరిగింది ఆమె తండ్రి కూడా సాధారణంగా ఇల్లు కదిలి వెళ్ళేవాడు కాడు తన పెరటిలో ఉండే చెట్లను చేమలను చూసుకుంటూ కాలక్షేపం చేసేవాడు అంగారవతి పెరిగి పెద్దదై పెళ్లాడి ఒకరి ఇంటికి వెళ్ళిపోదగిన వయస్సు అందుకున్నది తనకు ఎలాంటి భర్త కావాలో భర్త ఇటువంటి వాడైతే తాను సుఖపడుతుందో కూడా ఆమె ఎరగదు ఈ సమయంలో వత్సరాజు సపరివారంగా లావానకం ప్రాంతానికి వేట నిమిత్తమై వచ్చాడు ఆయన పరివారంలో చండసేనుడు అనేవాడు ఒకడు ఉన్నాడు అతను ముప్పై ఏళ్ల వయసు గలవాడు వారి వంశం చాలా ప్రసిద్ధికెక్కినది అయితే అతను వత్సరాజు కొలువులో చేరి ఎంతో కాలం కాలేదు ఒకనాడు చండసేనుడు అరణ్య మార్గాన నడుస్తూ బుద్ధదత్తుడి ఇంటి ముందుగా వచ్చి అంగారవతిని చూశాడు వెంటనే అతనికి ఆమెను పెళ్ళాడాలన్న కోరిక కలిగింది చండసేనుడు బుద్ధదత్తుడి పరిచయం చేసుకుని తన కులగోత్రాలను తెలుపుకొని అంగారావతికి ఇంకా వివాహం కాలేదని రూఢి చేసుకుని తన మనసులో ఉన్న మాట కాస్త ఆయనతో చెప్పేశాడు చండసేనుడు తన కుమార్తెను పెళ్ళాడగొడుతున్నాడని విని బుద్ధదత్తుడు ఆశ్చర్యము ఆనందము కూడా పొందాడు ఎందుకంటే తాను తన కుమార్తెకు తగిన వరుణ్ణి వెతకవలసిన అవసరం తప్పటం అటుంచి తాను నూరేళ్లు వెతికినా అంత మంచి సంబంధం తీసుకుని రాలేడు చండసేనుడు గొప్ప కులీనుడు పైపెచ్చు వత్సరాజైన ఉదయనుడి కొలువులో ఉంటున్నాడు ఇంతకాలము చెట్ల చేమల మధ్య జీవించిన తన కూతురు అంగారవతి ఇతన్ని పెళ్ళాడి కాపురానికి వెళితే కౌశాంబీ నగరంలో నాగరిక జీవితం జీవించి ఎంతో సుఖపడుతుంది చండసేను చూసి అంగారవతి ఉబ్బి తబ్బిబ్బు కాలేదు కానీ అతన్ని చేసుకోవటం మంచిదని తండ్రి చెప్పిన సలహాను పూర్తిగా విశ్వసించింది అలాంటి భర్త తనకు దొరకటం నిజంగా తన అదృష్టమేనని కూడా ఆమె నమ్మింది వారం రోజులు గడిచాక చండసేనుడు కౌశాంబీ నగరానికి తిరిగి వెళుతూ బుద్ధదత్తుడి ఇంటికి వెళ్ళి నేను ఇంటికి తిరిగి వెళుతున్నాను పెళ్లి సంగతి నా బంధుమిత్రులందరికీ తెలిపి ముహూర్తం పెట్టించి మీకు కబురు చేస్తాను అప్పుడు పెళ్లి ప్రయత్నాలు చేద్దురుగాని అన్నాడు చండసేనుడు వెళ్ళిపోయాక అంగారవతి అతన్ని గురించి ఆలోచించటం మానేసింది తనకు మంచి సంబంధం దొరికిందని ఆమె పూర్తిగా నమ్మినప్పటికీ అంగారవతి ఆ చండసేను నిజంగా ప్రేమించలేదు నిజానికి ఆమెకు అప్పటిదాకా ఎవరిపైనా ప్రేమభావం అన్నది లేదు వారాలు నెలలు గడిచిపోతున్నాయి చండసేనుడి నుండి ఎలాంటి వర్తమానము రాలేదు అతను తనను పిల్లాడే సంకల్పాన్ని మార్చుకున్నాడని అంగారవతి అనుకున్నది అలా అనుకోవటం వల్ల ఆమెకు కొంచెం కూడా నిరాశ కలగలేదు తనలాగా సామాన్య జీవితం గడిపిన మనిషి అంత గొప్పవాన్ని పెళ్లాడటం మంచిది కాదేమోనని ఆమెకు ఒక పక్క కొంత సందేహం కూడా ఉన్నది బుద్ధదత్తుడు మాత్రం చంద్రసేనుడి ఎందుకు పూర్తి విశ్వాసం ఉంచాడు వారి వంశం ఇటువంటిది ఆ వంశంలోని వాళ్ళు ప్రాణాలైనా విడుస్తారు కానీ ఆరి తప్పుతారా అని అన్నాడాయన ఈ లోపుగా కౌశాంబీలో చాలా సంఘటనలు జరిగాయి ఉదయనుడి మంత్రి అయిన యోగంధరాయణుడు తన చాణక్య ప్రజ్ఞ చేత మగధ రాజు కూతురు వాసవదత్తను తెచ్చి తన రాజుకు ఇచ్చి పెళ్లి చేసి వారి వంశాల మధ్య అనాదిగా ఉన్న శత్రుత్వానికి విరుగుడు వేశాడు ఆ తరువాత యోగంధరాయనుడు ఉదయన మహారాజు చేత దిగ్విజయం ఆరంభింపజేశాడు మగధ నుండి కొన్ని సైన్యాలు వచ్చి లావాణకంలో విడిది చేశాయి ఒకనాడు అంగారవతి గుమ్మంలో నిలబడి ఉండగా వారి ఇంటి ముందుగా ఒక సైనికుడు వెళ్ళాడు అతని వయసు ఇరవై ఐదు లోపు చాలా అందగాడుగా ఉన్నాడు అయినా అతని ముఖంలో అంగారవతికి ఏదో విషాద ఛాయ కనిపించింది మొట్టమొదటిసారిగా అంగారవతి ఆ సైనికుడిని ప్రేమించింది అతను కూడా ఆమెను ప్రేమించాడు అందుచేత అతను ఆమె కేసి చూసి ఆనందం పొందగలందులకై రోజు బుద్ధదత్తుడి ఇంటి ముందుగా నడవసాగాడు ఒకనాడు అంగారవతి వీధి గుమ్మంలో నిలబడి ఉండగా ఆ సైనికుడు అటుగా వెళుతూ ఆగి ఆమెను పలకరించాడు ఆమె అతనితో మాట్లాడింది అతని పేరు సతానీకుడు అతనిది ఉజ్జయిని నగరం ఒక్క మొసలి తల్లి తప్ప అతనికి ఇంకెవరూ లేరు అతను మగధరాజు కొలువులో ఉంటూ తల్లికి శుశ్రూష చేస్తూ ఉండేవాడు అలాంటి పరిస్థితిలో అతను మగధరాజు ఆజ్ఞానుసారం ఆయన అల్లుడైన ఉదయన మహారాజు సాగించే దిగ్విజయంలో సైనికుడిగా చేరి తల్లికి దూరం అయ్యాడు ఈ దిక్కుమాలిన అరణ్యంలో జీవిస్తున్నాను మా అమ్మ అక్కడ ఎలా ఉన్నదో అని రాత్రింబగళ్ళు దిగులుతో చచ్చిపోతున్నాను ఉదయన మహారాజు కోసం ఏ ఏ దేశాలకు వెళ్లి యుద్ధం చేయాలో ఈ యుద్ధాల నుండి నేను ప్రాణాలతో బయటపడతానో పడనో ఒకవేళ బయటపడినా నేను తిరిగి వచ్చేదాకా నా తల్లి జీవించి ఉంటుందో ఉండదు అంతా అయోమయంగా ఉన్నది ఒక్కొక్కసారి ఆత్మహత్య చేసుకుందామన్నంత గుబులుగా ఉంటుంది నిన్ను చూసినప్పటి నుండి నా దిగులు చాలా భాగం తగ్గిపోయింది అంధకారంలో మెరుపులాగా నాకు నువ్వు కనిపిస్తున్నావు అన్నాడు శతానికుడు అతని కల విన్నాక అంగారవతికి అతనిపై ఉన్న ప్రేమ రెట్టింపు అయ్యింది అప్పటికే ఆమె తనను పెళ్లాడే ప్రయత్నాన్ని చంద్రసేనుడు విరమించుకున్నాడని నిశ్చయించుకున్నది ఈ సతానీకుడు తనను పెళ్లాడే పక్షంలో ఆమెకు ఎలాంటి అభ్యంతరమో లేదు అయితే అలాంటి సామాన్య సైనికుణ్ణి తాను పెళ్లాడతానంటే తండ్రి ఎంత మాత్రమో ఒప్పుకోడు ఒకనాడు సతానీకుడు ఎంతో తత్రపాటుతో వచ్చి అంగారవతితో చూడు అంగారవతి నేను ఒక నిశ్చయం చేసుకున్నాను ఇవాళ రాత్రే నేను ఎవరికీ చెప్పకుండా మగలకు బయలుదేరి వెళుతున్నాను నాకు ఈ సైనికుడి కొలువు అక్కర్లేదు అంతగా అయితే కట్టెలు కొట్టుకుని బ్రతుకుతాను నువ్వు కూడా నా వెంట వచ్చేస్తావా మనం పెళ్ళాడదాం మా అమ్మ నిన్ను పువ్వుల్లో పెట్టి పూజిస్తుంది నిన్ను నన్ను చూసుకుంటూ ఆవిడ హాయిగా నూరేళ్లు జీవిస్తుంది అన్నాడు అంగారవతి చాలాసేపు తనలో తాను వితర్కించుకొని చివరకు సరేనన్నది ఈ రాత్రి రెండో జాములో నువ్వు ఈ దారి ఎగువన ఉన్న మరి చెట్టు క్రిందకు వచ్చి ఉండు నేను వచ్చి నిన్ను కలుసుకుంటాను తరువాత మనిద్దరము కలిసి వెళ్ళిపోదాం అన్నాడు సతానికుడు ఆ రాత్రి అంగారవతి తండ్రిని నిద్రపోనిచ్చి తన చీరలు వస్తువులు కొద్దిగా తీసి చిన్న మూట కట్టుకొని రెండవ శమంలో ఇల్లు వదిలి శతానీకుడు చెప్పిన మర్రి చెట్టును చేరుకుని దాని అడుగు భాగంలో ఉన్న త్వరలో దూరి దాక్కున్నది తర్వాత కొద్దిసేపటికే అటుగా ఇద్దరు మనుషులు మాట్లాడుకుంటూ వచ్చారు వాళ్ళు దగ్గరకు వచ్చాక వాళ్ళల్లో ఒకడు చండసేనుడని అంగారవతి గుర్తించింది చండసేనుడు తన వెంట ఉన్న వాడితో ఈ దారి ఇంకొంచెం అవతలగా చీలుతుంది ఈ చేతి వైపు వెళితే బుద్ధదత్తుడి గారి ఇల్లు వస్తుంది కానీ మనం కుడి చేతి వైపుగా వెళితే అక్కడ ఒక పాడుబడిన కోవిల ఉన్నది దాకా అక్కడ గడిపి తరువాత బుద్ధదత్తుడి గారింటికి వెళదాం ఇంతకాలంగా నా నుండి వర్తమానం రాక పాపం వాళ్ళు నన్ను గురించి ఎలాంటి అపోహలు పడుతున్నారో తెలియట్లేదు అనటం అంగారవతి వినది ఆ మనుషులు ఇద్దరూ కోవెల దారి పట్టడం కూడా ఆమె గమనించింది తర్వాత కొద్దిసేపటికే సతానీకుడు వచ్చి చిన్నగా అంగారవతి అని పిలిచాడు ఆమె చుట్టూ త్వరలో నుండి బయటకు వచ్చి నేను నీ వంట రాలేను నన్ను క్షమించు ఈ మాట చెబుదామనే నీ కోసం ఇక్కడ వేచి ఉన్నాను నీ కోరిక తీర్చలేనందుకు నన్ను మన్నించు అంటూ కంటనీరు పెట్టుకుంది సతానీకుడు ఆమెపై ఆగ్రహించలేదు ఆమెను ప్రశ్నించలేదు నా వెంట వచ్చి నన్ను పెళ్ళాడటం నీకు నిజంగా అసాధ్యమా అని మాత్రం అడిగాడు నిజంగా అసాధ్యమే ఏమాత్రం సాధ్యమైనా మానేస్తానా అన్నది అంగారవతి సతానీకుడు ఒక్క నిట్టూర్పు విడిచి తన దారిన తాను సాగిపోయాడు అంగారవతి వచ్చినట్లుగానే తన ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది మొరనాడు చంద్రసేనుడు వారి ఇంటికి వచ్చి తనకు రాజుగారు అప్పుడే మాన్యం ఏర్పాటు చేశారని అంతదాకా తనకు భార్యను పోషించేపాటి శక్తి కూడా లేదని చెప్పాడు ఈ సంగతి విని బుద్ధదత్తుడు చాలా సంతోషించాడు చండసేనుడు అంగారవతిని పెళ్లాడి కౌశాంబీ నగరానికి తీసుకుని వెళ్ళాడు బేతాళుడు ఈ కథ చెప్పి రాజా అంగారవతి సతానీకుణ్ణి ఎందుకు పెళ్ళాడలేదు ఆమెకు అతనిపై ఉన్నది నిజమైన ప్రేమ కాకనా లేక చండసేను పెళ్ళాడితే తనకు మరింత పరువు ప్రతిష్టలు భోగభాగ్యాలు లభిస్తాయనా ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు అంగారవతిలో స్వార్థం అనేది లేదు ఉన్నట్లయితే ఆమె ఒక పేద సైనికుడిని పెళ్ళాడటానికి సిద్ధపడదు స్వార్థం లేని వాళ్ళు ఎన్నడూ ప్రేమ కోసం తమ ధర్మాన్ని త్యాగం చేయలేరు అంగారవతి సంగతి అదే అయ్యింది ఆమె సతానీకుణ్ణి ప్రేమించింది అయితే ఆ ప్రేమ ఆమెకు మాత్రమే సంబంధించినది అంగారవతి ధర్మం చంద్రసేవును పెళ్ళాడటం ఈ ధర్మం తనకే కాక తన తండ్రికి వంశాచారానికి లోకానికి సంబంధించినది ఆమె తన ప్రేమను త్యాగం చెయ్యాలా ధర్మాన్ని త్యాగం చెయ్యాలా అన్న సమస్య ఏర్పడేసరికి తడువుకోకుండా తన ప్రేమను త్యాగం చేసి ధర్మాన్ని నిలబెట్టుకున్నది అందుచేత ఆమె చంద్రసేవును పెళ్ళాడింది పరువు ప్రతిష్టల కోసము భోగభాగ్యాల కోసము కానే కాదు అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే వేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు కల్పితం స్వస్తి